ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పన్ను చెల్లింపుదారులకు కేంద్రం శుభవార్త అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక చాలా కాలంగా దేశీయంగా పన్ను చెల్లింపుదారుల నుంచి ఒకటే అభ్యర్థన వినిపిస్తుంది. అదే పన్ను రహిత ఆదాయ పరిమితి పెంపు. గత ఏడాది ఎన్నికలు ఉండడంతో, మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టడంతో ఈ వ్యవహారం కొంత పక్కన పెట్టబడింది. అయితే ప్రస్తుతం ఇండస్ట్రీ వర్గాల నుంచి ఉద్యోగుల వరకు అందరి నుంచి పన్ను తగ్గింపు కోసం వినతులు పెరుగుతున్నాయి. మరో వారం రోజుల్లో కేంద్ర ప్రభుత్వం 2025-26 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ప్రవేశపెట్టడానికి సిద్ధమవుతుంది. ఈ క్రమంలో న్యూ ట్యాక్స్ రిజిమ్ కింద వార్షిక ఆదాయం 10 లక్షల వరకు ఉండే వ్యక్తులు ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం ఉండబోదని తెలుస్తుంది. ఇక బిజినెస్ స్టాండర్డ్ రిపోర్టు ప్రకారం ఈ మేరకు ఆర్థిక మంత్రి కొత్తగా 15 నుంచి 20 లక్షల మధ్య ఆదాయ వర్గం కోసం 25% స్లాబ్ రేటును ప్రవేశపెట్టనున్నట్లు నివేదించింది. ఇక సాలరీడ్ ట్యాక్స్ పేయర్లు ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టనున్న వార్షిక బడ్జెట్ నుంచి రెండు పన్ను విధానాల కింద రాయితీలు, పన్ను తగ్గింపుల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం కొత్త ట్యాక్స్ రిజిమ్ కింద 75,000 స్టాండర్డ్ డిడక్షన్ ఉండగా 7.75 లక్షల వరకు ఉండే ఆదాయంపై ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. దీని కింద అత్యధిక పన్ను రేటు 30% వరకు ఉన్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం దీనిలో మార్పులను చేసేందుకు ఉన్న అవకాశాలను కేంద్రం పరిగణిస్తుందని ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం అందినట్లు తెలుస్తుంది. ఇక ప్రభుత్వం పన్ను రహిత ఆదాయ పరిమితిని పెంచడం ద్వారా కలిగే 50,000 నుంచి 1,00,000 కోట్ల వరకు నష్టాన్ని గ్రహించడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ద్రవ్యోల్బణానికి అనుగుణంగా ఆదాయ పన్ను మినహాయింపు పరిమితిని 5.7 లక్షలకు పెంచాలని థింక్ ట్యాంక్ సూచించింది. ఇక 2025 నాటికి సేవింగ్స్ వడ్డీకి 10,000 తగ్గింపును 19,450కి పెంపు, బీమా ప్రీమియాలు, పిఎఫ్ సహకారాలకు 1.5 లక్షల తగ్గింపును 2.6 లక్షలకు సర్దుబాటు చేయాలని సూచించింది. ద్రవ్యోల్బణం ఆధారిత పన్ను స్లాబులు, మినహాయింపుల అవసరాన్ని థింక్ ట్యాంక్ నొక్కి చెప్పింది. గత బడ్జెట్ మాదిరిగా కాకుండా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మూలధన లాభాల పన్ను పెంపు రూపంలో దేశ ప్రజలకు షాకు ఇవ్వబోరని మార్కెట్ నిపుణులు భావిస్తున్నారు. ప్రస్తుత భారత ఆర్థిక వృద్ధి దెబ్బతిన్న సమయంలో వినియోగాన్ని పెంచడానికి ప్రభుత్వం కొన్ని పన్ను చర్యలను పరిశీలించగలిగినప్పటికీ ఆదాయాలను పునరుద్ధరించడానికి ఎక్కువగా ప్రయత్నాలు ఉండవచ్చని వారు చెబుతున్నారు. అశోషం కాకుండా ప్రజల వద్ద ఖర్చు చేసేందుకు చేతిలో ఆదాయం ఎక్కువగా ఉండేలా చూడాలని, అందుకోసం ఆదాయ పన్ను పరిమితుల విషయంలో ఉదారంగా కేంద్రం వ్యవహరించాలని సూచించింది..